Hello my beautiful people, welcome to my channel. మేమైతే vemulavada jatharaకి వెళ్తున్నాము. ఏంటి ఇప్పుడు వెళ్తున్నారు అనేసి అనుకుంటున్నారా? అయితే మా అమ్మకి మొక్కు ఉందన్నమాట. సో అందుకోసమే వెళ్తున్నాం అనమాట. ఇక మేమైతే సోమవారం రోజు పొద్దున్నే బయలుదేరామన్నమాట. అప్పటికే టెన్ థర్టీ అవుతుంది. లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకొని కార్లో పెట్టుకున్నాం అనమాట. మా చెల్లి వాళ్ళకేమో కారు పడదని చెప్పేసి నిమ్మకాయలు తెచ్చుకున్నారు. ఇక స్టార్ట్ అయిపోయాము. మధ్యలో ఒక దగ్గర లంచ్ చేద్దామని చెప్పేసి ఆగినామన్నమాట. ప్లేస్ అయితే నిజంగా చాలా బాగుంది ఇక్కడ. కాకపోతే ఎండ మాత్రం ఫుల్గా కొడుతుంది చూడండి. ఇక లంచ్లోకి అయితేనేమో చపాతీ చేసుకున్నాము, అట్లానే కొంచెం టమాటా కర్రీ, కొంచెం రైస్ చేసుకున్నాం అనమాట. ఇట్లా బయట కూర్చొని తింటే మస్తు అనిపిస్తుంది. అసలు గాలి అయితే సూపర్ వస్తుంది అక్కడ, మస్తు అనిపించింది ఉన్న కొద్దిసేపు అయినా కూడా.
తినిగా.
అసలు ముచ్చటైతే చెప్పుడు మర్చిపోయినా. ఏంది అని అంటే నేనైతే ఇంట్లో డబ్బులు మర్చిపోయినా అనమాట. మా డాడీ నాకు ఇచ్చాడు, నేనేమో ఇంట్లో పెట్టి మర్చిపోయినా అనమాట. ఆల్మోస్ట్ టెన్ కిలోమీటర్స్ దాటిన తర్వాతకి గుర్తొచ్చింది అనమాట. ఇంకా మళ్ళీ ఇంటికి రిటర్న్ వెళ్ళి మనీ అయితే తీసుకొచ్చినాం అనమాట. అట్లుంటుంది మరి మనతోటి. ఎందుకు అని అంటే ఇంట్లో పని ఎక్కువైంది, ఇంకా ఊరికే అటొకరు ఇటొకరు పిలుస్తూ ఉండేసరికి నేనైతే ఇంట్లో డబ్బులు మర్చిపోయాను. మీకు ఎప్పుడైనా ఇట్లా జరిగిందా? జరిగితే కామెంట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి అక్కడే పుచ్చకాయ తోట అనమాట. అసలు నీళ్లు లేవు చెట్లకి అక్కడ, కాయలేమో చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే తినేసి బయలుదేరిపోయాము మళ్ళీ. ఇక నేను మా చిన్న చెల్లి అయితే వెనకాల కూర్చొని మస్తు ఎంజాయ్ చేసినాము. మొత్తానికైతే మేమైతే vemulavada వచ్చేసాము. ఇది వచ్చేసి vemulavada బ్రిడ్జ్. ఇది అంతకుముందు లేకుండే, ఇప్పుడే చూస్తున్నాను. అసలు మేము ఏమనుకున్నామంటే ఇంటి దగ్గర నుంచి తొందరగా బయలుదేరితే మనం టూ వరకు vemulavadaలో ఉంటే త్రీ వరకు దర్శనానికి వెళ్తే సెట్ అవుతుంది కదా అనేసి అనుకున్నాము. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా రూమ్స్ అవన్నీ చూసుకునేసరికి ఫైవ్ అయిపోయింది. అంతకుముందు వచ్చినప్పుడు ఇందులో ఉన్నాము రెంట్కి, ఇప్పుడేమో వేరే దగ్గర తీసుకున్నాం అనమాట. ఇది చాలా బాగుంది రూము. ఇక సామాన్లు రూమ్లో పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్తున్నాము.
జ్యోతులు నీళ్ళు కౌంట్ చేయాలి. అమ్మ కన్న పిల్లలు కౌంట్ చేయాలి. దేవుడు దండం పెట్టండి. శివ శివ దండం పెట్టండి. వాయు చెప్పండి. పూజ ఎలా
కాడు బాబు మస్తు కిలో
క్షేమ స్థైర్య అభయం అభయాయురారోగ్య ఐశ్వర్యార్థం జ్యోతులట్టుకోండి. మూడు సార్లు వేయండి. కింద ఇల్లు ఇడవండి. అమ్మ కింద ఇల్లు ఇడవండి. శివ నమః. ఓం మహేశ్వరాయ నమః. దోశలు పెట్టుకోండి. ఇవ్వటమ్మ అనండి. స్వామి రాజరాజేశ్వర మాయందు కుటుంబయందు పిల్లలయందు ఆరోగ్యమందు విద్యయందు వృత్తియందు వ్యాపారమందు మా యొక్క ఏ కష్టాలున్నా, ఏ నష్టాలున్నా, ఏ బాధలున్నా, ఏ సమస్యలున్నా, ఏ చిక్కులున్నా, ఏ చికాకులున్నా, ఏ గండాలున్నా, ఏ గ్రహదోషులున్నా లేకుండా మమ్మల్ని, మా కుటుంబాన్ని, మా పిల్లల్ని చల్లగా రక్షించు తండ్రి రాజరాజేశ్వర. బ్రాహ్మణులకు, జంగమహేలకు, కుటుంబం పేరు మీద, పిల్లల మీద, అయ్యార్లందరికీ రెండు వందల పదహారు రూపాయలు దక్షిణ. మహాదేవాహర. అయ్యారు శివ శివ అనుకు స్నానం చేసి కొబ్బరి కొట్టండి. అయ్యారు కట్నం పెట్టి.
దర్శనానికి వెళ్దామని క్యూ లైన్లో నిల్చున్నాము. నార్మల్గా అయితే మేము అక్కడ పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేద్దాం అనుకున్నాము, మా చెల్లి హ్యాండిక్యాప్డ్ కదా అని చెప్పేసి. కాకపోతే అసలు వాళ్ళు పట్టించుకోలేదన్నమాట. ఫస్ట్ అసలు నార్మల్గా టూ అవర్స్ నిల్చున్నాము. మేము చెప్పేది వాళ్ళు వింటారేమో అని చెప్పేసి ఇంకా లాస్ట్గా చిరాకు వచ్చేసి సరే పదండి ఇంకా లైన్లోనే వెళ్దామని చెప్పేసి మా చెల్లిని అయితే ఎత్తుకొని వెళ్ళినాము. అసలైతే చాలా ఇబ్బంది అయింది ఆ రష్కి. ఆ రోజు సోమవారం అయ్యేసరికి ఇంకా చాలామంది ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా అక్కడ ఒక కానిస్టేబుల్ ఉంటే అంకుల్కి చెప్పాను అనమాట. ఇంకా అంకుల్ చూసి సరే వెళ్దురు రండి అని చెప్పేసి డైరెక్ట్గా పంపించేశాడు. వామ్మో, సోమవారం రోజు దర్శనానికి వెళ్ళడం అంటే చాలా అంటే చాలా కష్టము. ఇక మొత్తానికైతే మా దర్శనం అయిపోయింది. అప్పటికే నైన్ థర్టీ అవుతుంది. మేమేమో బయటికి వెళ్ళి టిఫిన్ తెచ్చుకొని తిన్నాము. అమ్మ వాళ్ళేమో ఇంకో పూజ ఉంటే అక్కడికి వెళ్ళారనమాట.
ఇక మేము తిరిగి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. అక్కడ మొక్కులు చెల్లించాలి. ఇక్కడ కళ్ళు దేవతకు ఆరబోస్తారంట. ఆ స్మెల్ అయితే ఘోరంగా వస్తుంది, కళ్ళు స్మెల్ నాకు పడట్లేదు అనమాట. మా మమ్మీ ఎల్లమ్మ తల్లికి వెంట్రుకలు అయితే ఇస్తుంది. నేను ఈ టెంపుల్కి రావడం ఇదే ఫస్ట్ టైం. చాలాసార్లు vemulavada వచ్చాను, కాకపోతే ఎప్పుడు రాలేదన్నమాట. ఇక్కడికి రావడం ఇదే ఫస్ట్ టైము. మా మమ్మీకి జుట్టు అంటుకట్టింది అనమాట. సో ఇంకా ఆమెకి బాగా ఇబ్బంది అవుతుంది. ఇక చుట్టు అయిపోయింది కదా మాకు కూడా అని చెప్పేసి టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఎప్పుడు ఇట్లా దేవుని దగ్గరికి వచ్చినా కూడా ఫస్ట్ కొమరేలు వెళ్ళి తర్వాతకి vemulavadaకు వచ్చేవాళ్ళము. కాకపోతే ఈసారి ఏమైందంటే నాకు తెలిసి ఫస్ట్ టైం అనుకుంటా ఇట్లా vemulavadaకు రావడము కొమరెల్లి పోకుండా. మేము చిన్నప్పటి నుంచి బాగా వచ్చిన దేవుళ్ళు అంటే కొమరెల్లి మల్లన్న, తర్వాతకి vemulavada రాజన్న దేవుడు మాత్రమే. మేము బాగా వచ్చేది ఇక్కడికే ఎక్కువ సార్లు అయితే. ఇక మా మమ్మీ అయితే మొత్తానికైతే వెంట్రుకలు ఇచ్చేసింది. అసలు ఈ ఎల్లమ్మ తల్లి టెంపుల్ దగ్గర ఎంత బాగుందో, అసలు పీస్ఫుల్గా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఎవ్వరు లేరు, ఖాళీ ఉందన్నమాట. ఓన్లీ ఈ తాళ్ళు ఎక్కే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే ఉన్నారనమాట. కళ్ళు ఇచ్చేవాళ్ళు ఎవ్వరు లేరు. చాలా మంచిగా అనిపించింది అక్కడ ఉన్న కొద్దిసేపు అయినా కూడా. ఇక్కడ చూడండి తాటి చెట్లు అయితే చాలా ఉన్నాయి, మస్తు అనిపించింది అక్కడ వాటి కింద కూర్చుంటే. చాలాసేపు ఉన్నాము అక్కడే. అండ్ ఇక మా అమ్మనేమో వెంట్రుకలు ఇచ్చింది కదా, ఆ వెంట్రుకల్ని ఒక టవల్లో కట్టి ఇట్లా చెట్టుకు కట్టాలంట. అంతకుముందు గుడి పైన వేసేదంట, కాకపోతే ఇప్పుడు ఆ గుడి అనేది కన్స్ట్రక్షన్లో ఉంది. సో అందుకోసమే ఇట్లా చెట్టు కట్టమని చెప్తే ఇంకా చెట్టుకైతే కడుతున్నారు ఆ వెంట్రుకల్ని. వామ్మో, నిజంగా చెప్తున్నాను, అసలు సోమవారం రోజు మాత్రం దర్శనానికి వెళ్ళొద్దు అని బాగా అర్థమైంది. ఎందుకు అంటే ఆ రష్ అసలు మామూలుగా లేరు. మేము ఎవరు ఉండరు కావచ్చు, సరే ఎండాకాలం కదా అనేసి అనుకున్నాం, కానీ చాలా అంటే చాలామంది వచ్చారు. అసలు క్యూ లైన్లోనే ఆల్మోస్ట్ త్రీ అవర్స్ నిల్చున్నాము. ఫస్ట్ టూ అవర్స్, తర్వాత వన్ అవర్ నిల్చున్నాము. అంతమంది వచ్చారనమాట. ఇంకా అందులోనూ మా చెల్లిని ఎత్తుకోవడము, లెవెన్ ఇయర్స్ పాపని ఎత్తుకోవడం అంటే మామూలు విషయం కాదు. త్రీ అవర్స్ చుక్కలు కనపడ్డాయి అసలు మాకైతే. సరే అంతసేపు లైన్లో నిల్చున్నందుకైనా దేవుణ్ణైనా కొద్దిసేపు చూడనిస్తారేమో అనుకుంటే అసలు టైమే లేదు, అట్లా నెట్టేస్తున్నారనమాట. అట్లా ఉంటుంది మరి vemulavadaలో. ఇక మా మమ్మీ అయితే మళ్ళీ స్నానం చేయాలన్నమాట. ఇక మా డాడీ కూడా అక్కడే చేశాడు, మా పెద్దమ్మ కూడా అక్కడే చేసింది. ఇదైతే ఎల్లమ్మ తల్లి టెంపుల్, అంటే కన్స్ట్రక్షన్లో ఉంది, ఇంకా పూర్తి అవ్వలేదు. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైం అని చెప్పాను కదా, చాలా బాగుంది దేవుడు కూడా. నేను వీడియో తీస్తుంటే ఇంకా ఆమె తీయొద్దని చెప్తే ఆపేసాను అనమాట. ఇంకా బయట అయితే ఇక తీసాను వీడియో. మా మమ్మీ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తుంది. తర్వాతకి కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి అక్కడ కళ్ళు ఉంటుంది, కళ్ళు ఆరబోయాలంట తల్లికి. ఇంకా తర్వాత తర్వాతకి ఇది అయిపోయాక ఇంకా రూమ్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. రూమ్కి వెళ్ళిన తర్వాతకి ఇక అందరం ఫ్రెష్ అయ్యి మళ్ళీ బద్ది పోచమ్మకి బోనాలు చేయాలి కదా, సో బోనం అయితే చేసింది మా అమ్మ. మేము స్నానాలు చేసి వచ్చేలోపు ఇక రెడీగా ఉన్నామన్నమాట టెంపుల్కి వెళ్దామని చెప్పి. ఇంకా మా పెద్దమ్మకి మా మమ్మీకి పసుపు పెట్టాను, అట్లాగే నేను కూడా పెట్టుకున్నాను అనమాట.
అట్లనే మా మమ్మీ నిన్న పూజ చేయించిందంట, అక్కడ వాళ్ళు దారం ఇచ్చారు, అది కట్టుకోమని చెప్తే ఇంకా మా చెల్లి నాకైతే కడుతుంది. అసలు ఎండ మామూలుగా చంపుతలేదు, మస్తు ఎండ కొడుతుంది. ఇక మేమైతే బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్దామని బయటికి వెళ్తున్నాం అనమాట. మేము నలుగురమే వెళ్ళినాము బద్దిపోచమ్మ టెంపుల్కి. అండ్ చెల్లెలు ఇద్దరు రూమ్లోనే ఉన్నారు, ఎందుకంటే ఇక చెల్లెని ఎత్తుకోవడం ఇబ్బంది అవుతుందని చెప్పేసి రూమ్లోనే ఉంచామన్నమాట. మేము ఎప్పుడు దేవుని దగ్గరికి వచ్చినా కూడా పెద్దనాన్న వాళ్ళు పెద్దమ్మ వాళ్ళని తీసుకొని వచ్చేదన్నమాట. కాకపోతే ఈసారి ఏమైందంటే బడ్జెట్ లేకుండే అనమాట. సో అందుకోసమే ఇంకెవ్వరికి చెప్పలేదు కూడా వెళ్తున్నామని చెప్పేసి, ఎవరికి చెప్పకుండానే వచ్చాము. నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం వాళ్ళని తీసుకురాకుండా రావడం అయితే. ఇక బద్దిపోచమ్మ దగ్గర బోనం చెల్లించిన తర్వాతకి రూమ్కి వచ్చి వంట చేసుకొని తింటున్నాము. మా మమ్మీ చికెన్ కర్రీ చేసిందనమాట. ఇక తిన్న తర్వాతకి మొత్తం ప్యాక్ చేసి స్టార్ట్ అయ్యాము ఇంటికి వెళ్దామని చెప్పేసి. నేనైతే ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏంటిదంటే సోమవారం మాత్రం పిల్లల్ని వేసుకొని అస్సలు దర్శనానికి వెళ్ళకండి, చాలా ఇబ్బంది పడతారు. అండ్ నా వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.